ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే ప్రపంచ దేశాలతో వాణిజ్య వ్యాపారాలు, స్నేహ సంబంధాలు అవసరం. రక్షణ రంగంలో కూడా ప్రతి దేశానికి స్నేహం అవసరం. అయితే ప్రధాని నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత ప్రపంచంలో ఉన్నటువంటి బలమైన దేశాలతో వాణిజ్య వ్యాపార ఒప్పందాలతో పాటు రక్షణ రంగంలో కూడా ఒప్పందాలు జరిగాయి. చూసాం మనం గతంలో యూకేతో వాణిజ్య వ్యాపార ఒప్పందాలు కానీ, అలాగే యూరోపియన్ కంట్రీస్తో కానీ, ఒమెన్ దేశంతో కానీ, న్యూజిలాండ్తో కానీ, ఇలా అనేకమైన దేశాలతో వ్యాపార ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. ఇన్ని చేసినా ఎక్కడో మనకి సాటిస్ఫాక్షన్ లేదు. ఎందుకంటే ప్రపంచంలోనే అతి శక్తివంతమైనటువంటి దేశం భారతదేశం లాగా అతిపెద్ద ప్రజాస్వామ్యం అమెరికా. అమెరికాతో మనం సరైనటువంటి వ్యాపార ఒప్పందాలు చేసుకోలేకపోతున్నాం. ఎంత చేసినా ఏదో ఒక లోటు, ఎంత బాగా మాట్లాడినా భారతదేశం మీద అక్కసు వెళ్ళగక్కుతున్న ట్రంప్, ఎంత చక్కగా వ్యాపారం చేద్దామన్నా కానీ ట్రంప్ విధించేటువంటి టారిఫ్లు, వ్యాపారం చేసినా సంతృప్తి లేదు. మరి ఇలాంటి నేపథ్యంలో ట్రంప్ లాంటి ఒక వ్యక్తిని భారతదేశం ఎలా ట్రీట్ చేయగలదు? వ్యాపార వాణిజ్య ఒప్పందాలు కానీ, రక్షణ రంగంలో ఒప్పందాలు కానీ ఎలా మనం చేసుకోగలం? అమెరికాకి మనకి ఉన్నటువంటి చిన్న తేడా ఏదైనా ఉందంటే, వాళ్ళకి మనకి ఎందుకు ఆ మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ ఎందుకు ఉంది అంటే, అమెరికా పాకిస్తాన్తో స్నేహంగా ఉంటుంది. ఆసిమ్ మునీర్ని పిలిచి ట్రీట్ ఇవ్వటం కానీ, పాకిస్తాన్లో ఎన్జిఓస్ ఏర్పాటు చేయడం కానీ, ఏర్పాటు చేయొచ్చు, తప్పు కాదు. కానీ మరి భారత్కి పాకిస్తాన్కి పడదు కదా. అసలు పాకిస్తాన్ వాళ్ళకి మనం ఏమన్యాయం చేసామండి? వాళ్ళు దేశం కావాలి, మేము ప్రత్యేక దేశం కావాలని ఆ రోజు జిన్నా అడిగితే మన ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలంతా కలిసి పాకిస్తాన్ ప్రత్యేక దేశంగా కేటాయించారు. వాళ్ళకి మనం కొంతకాలం ఆర్థిక సాయం చేసాం, రక్షణ రంగంలో సాయం చేసాం, అనేక విధాలుగా మన దేశం వాళ్ళకి సహాయపడింది. మన నుంచి విడిపోయినటువంటి దేశం, మన జాలి చూపిస్తే ఏర్పడినటువంటి దేశం. మనం ఏమన్యాయం చేయలే వాళ్ళకి, కానీ వాళ్ళు మన మీద పగబట్టారు. సరే, అదే వేరే అనుకోండి. అయితే ఈ పాకిస్తాన్తో అమెరికా స్నేహం చేస్తున్న నేపథ్యంలో మన శత్రువుకి మిత్రుడు అంటే ఏంటి? మనకు కూడా శత్రువు అనే ఫీల్ అవుతుంది కదా. మన శత్రువుకి శత్రువు అయితే మనకు మిత్రుడు, కానీ మన శత్రువుకి మిత్రుడు అప్పుడేమవుతాడు? మనకే ఒక రకంగా ఇండైరెక్ట్గా శత్రువే. కానీ ట్రంప్ అది ఆలోచించాడో లేదో తెలియదు, కానీ భారత్లో ఉన్నటువంటి ప్రజలు మాత్రం చాలామంది ఈ విషయాన్ని గ్రహించారు. అందుకే అమెరికాతో స్నేహం చేయలేకపోతుంది, అందుకే అమెరికాతో ట్రేడ్ చేయలేకపోతుందని మాట్లాడుకున్నటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం రష్యాతో స్నేహం చేస్తున్నాం అనేది ట్రంప్కి నచ్చని మాట. ఎందుకంటే రష్యా ప్రపంచంలోనే బలమైనటువంటి దేశం. మరి రష్యాతో స్నేహం చేస్తున్నారు, రష్యా దగ్గర క్రూడ్ ఆయిల్ కొంటున్నారు అనేది ట్రంప్ మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచన. దాని ద్వారా భారత్ మీద ఎలా కక్ష తీర్చుకోవాలి, ఇంకే రకంగా కక్ష తీర్చుకోలేడు. అమెరికాకు ఉన్నటువంటి ఒకే ఒక్క ఆప్షన్ టారిఫ్లు విధించడం. అందుకని 25% ఉండే టారిఫ్ల్ని 50% చేశాడు. అమెరికా నుంచి మనం ఏది దిగుమతి చేసుకున్న టారిఫ్లు 50% టారిఫ్లు అంటే ప్రపంచంలో ఏ దేశానికి అమెరికా వేయలే టారిఫ్. ఈ టారిఫ్లతో భారత్ విసిగిపోయింది. మేము రష్యా దగ్గర ఆయిల్ కొంటాం, ఏం చేసుకుంటారో చేసుకోండి అనే స్థాయికి వచ్చేసాం. కొంతకాలం అమెరికాకి భారత్కి స్నేహం కూడా చెడింది. నేను బాధపడుతున్నాను, నేను హ్యాపీగా లేను, నన్ను హ్యాపీగా ఉంచాల్సిన బాధ్యత భారత్ది, ఏం చేస్తారో ప్రధాని మోదీకి తెలుసు, నేను హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసు అని ట్రంప్ మాట్లాడినటువంటి పరిస్థితి. అదే సమయంలో భారత ప్రధాని కూడా స్పందించి, మేము ఎవరి కింద దాయాదులం కాదు, మేము ఎవరికి బానిసలం కాదు, మా వ్యాపారం మేము చేసుకుంటాం, మా దేశాన్ని మేము రక్షించుకుంటాం. ఏ దేశం అయితే మాతో స్నేహంగా ఉంటుందో ఆ దేశంతో స్నేహం చేస్తాం, ఏ దేశంతో వ్యాపారం చేస్తే మాకు లాభాలు ఉంటాయో ఆ దేశంతో వ్యాపారం చేస్తాం. ఇది ప్రధాని నరేంద్ర మోదీ ఇండైరెక్ట్గా ట్రంప్కు చెప్పినటువంటి మాట. అయితే మనం ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలతోనూ స్నేహం చేస్తూ వ్యాపారం చేస్తున్నటువంటి విషయాన్ని ట్రంప్ ఖచ్చితంగా చూస్తాడు కదా. అసలు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం భారతదేశం, ఆ తర్వాత అమెరికా. మరి ఇంత పెద్ద ప్రజాస్వామ్యం ఉండి ప్రపంచంలోనే జనాభా పరంగా రెండవ అతిపెద్ద దేశం, నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, మూడులోకి కూడా రాబోతున్నాం, ఈ ఇయర్ చివరికి అవుతుంది మేబీ. మరి ఇలాంటి ఒక దేశంతో వ్యాపారం జరపకపోతే అమెరికాకు కూడా కొంత ఇన్కమ్ అనేది తగ్గిపోతుంది. పైగా మనం కూడా అమెరికాతో వ్యాపారం జరపకపోతే మనకే అంత మంచిదేం కాదు. $132 బిలియన్ వ్యాపారం మనం అమెరికాతో చేస్తున్నాం. మరి సాధారణమైనది కాదు కదా. యూరప్ దేశాలు 29 కలిపితే మనం చేసేది $139 బిలియన్ వ్యాపారమే. మరి ఒక్క దేశంతోనే $132 బిలియన్ వ్యాపారం ఉంది. అలాగే ఎఫ్డిఐలో ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంటు మనకే థర్డ్ ప్లేస్లో ఉంది. అమెరికా నుంచి మనకంతా ఎఫ్డిఐ వస్తుంది, థర్డ్ ప్లేస్లో ఉంది అమెరికా. మరి అలాంటి దేశంతో వ్యాపారం చేయడాన్ని ఎందుకు వద్దనుకోవాలి మనం? పైగా ఇప్పుడు ఈ విషయం అంతా మాట్లాడడానికి కారణం ఏంటంటే ట్రంప్ ప్రధాని నరేంద్ర మోదీ ఫోన్లో మాట్లాడుకున్నారు. ఈ విషయాన్ని భారత రాయబారి తెలియజేయడం జరిగింది. ఏ విషయం గురించి మాట్లాడుకున్నారంటే ముఖ్యంగా టారిఫ్ల గురించి. 50% ఉన్నటువంటి టారిఫ్ల్ని 18% తగ్గించారు. ఇప్పుడు ప్రస్తుతం అమెరికా భారత్ మీద విధిస్తున్నటువంటి టారిఫ్లు కేవలం 18%. మరి స్నేహంగా ఉండేటువంటి పాకిస్తాన్కు కూడా 19% టారిఫ్లు విధించింది అమెరికా. అలాగే బంగ్లాదేశ్కి 20% టారిఫ్లు, జపాన్కి ఒక్కదానికే 15% టారిఫ్లు అమెరికా విధిస్తుంది. ఒక రకంగా జపాన్ తర్వాత మనకే అతి తక్కువ టారిఫ్లు అమెరికా విధిస్తున్నట్లు నిర్ణయం తీసుకుంది. ఎప్పుడైతే ఈ విషయం గురించి ప్రస్తావన జరిగిందో అప్పటి నుంచే 18% టారిఫ్లు విధించడం జరిగింది. 50% ఉన్నటువంటి టారిఫ్లు మనకి 18%కి వచ్చింది. అంటే సుమారు 32% టారిఫ్లు అమెరికా తగ్గించేసింది. దీనివలన మనం చేయబోయేటువంటి ట్రేడ్ డీల్ అన్నింటిలోనూ మన దేశానికి అత్యంత లాభం ఉంటుంది. ముఖ్యంగా ఆక్వా రైతులకు లాభం. ఎందుకంటే మనం ఎక్కువగా సీ ఫుడ్ని అమెరికాకి ఎగుమతి చేస్తూ ఉంటాం. ఆ రైతులందరూ కూడా 50% టారిఫ్లతో సతమతం అయిపోయారు. అమెరికాకి ఎగుమతి చేస్తున్న రూపాయి మిగలట్లేదు అని బాధపడ్డారు. ఇప్పుడు 18% టారిఫ్లు కదా, వాళ్ళకు కూడా కొంత ఆదాయం చేకూరుతుంది కదా. సో ఇట్లా ప్రతి దేశంతోనూ మనం టారిఫ్లు తక్కువగా వ్యాపారం చేస్తే, ఇక యూరోపియన్ కంట్రీస్ అంటారా, స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం అది అసలే మనకే వాళ్ళకి అసలు టారిఫ్లే లేవు కొన్నాటి మీద, కొన్ని వీటి మీద 5% 10% టారిఫ్లు ఉన్నాయి. సో ఇట్లా భారతదేశాన్ని ప్రపంచ దేశాలన్నింటికీ తెలియజేసిన వ్యక్తి ప్రధాని నరేంద్ర మోదీ. భారతదేశం ప్రపంచ దేశాలతో వ్యాపారం చేయడానికి బాటలు వేసిన వ్యక్తి ప్రధాని నరేంద్ర మోదీ. అతి తక్కువ టారిఫ్లతో లేదా స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాలు కూడా చేసుకున్న వ్యక్తి ప్రధాని నరేంద్ర మోదీ. చరిత్రలో ప్రధానులు ఎంతోమంది వచ్చారు, వెళ్ళారు, కానీ నరేంద్ర మోదీ మాత్రమే ప్రత్యేకం. ఎందుకంటే ఆయన స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాలు చేస్తాడు, తక్కువ టారిఫ్లతో వ్యాపార ఒప్పందాలు కుదురుస్తారు, రక్షణ రంగంలో ఒప్పందాలు కుదురుస్తాడు, భారతదేశాన్ని ప్రపంచంలో గొప్పగా నిలబెడతాడు. ఇవన్నీ చెయ్యాలి అంటే దేశం మీద దేశభక్తి ఉండాలి. నాది అనే స్వార్థం ఉండకూడదు. నాది అంటే నా కుటుంబం అను, లేదా నా వర్గాన్ని, నా కులాన్ని, లేదా నా మతాన్ని అభివృద్ధి చేసుకునే ఆలోచనలో ప్రధాని ఉంటే ఆ దేశం యొక్క అభివృద్ధి కుంటుపడిపోతుంది. ఇలా నిష్పక్షపాతంగా అభివృద్ధి చేయగలిగేటువంటి వ్యక్తి ఉన్నప్పుడు మాత్రమే అభివృద్ధి సాధ్యమవుతుంది. సాధారణమైన వ్యక్తుల వల్ల అయితే అయ్యే పని కాదు. ఇంకా ముఖ్యంగా వారసత్వ రాజకీయాలు చేసే వ్యక్తుల వల్ల అస్సలు కాని పని అని నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారు? ట్రంప్ టారిఫ్లు తగ్గించడంతో భారత్కి ఊరట లభించినట్టుగా అయింది. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.